మొన్న షార్ట్ వీడియోలో పెద్ద మిస్టేక్ చేశానని చెప్పి ఒక చిన్న షార్ట్ వీడియో పెట్టాను కదండి. అదే రోటీ తావా తెచ్చుకొని నేను అందులో దోశలు వేసుకుని ఇలా పెద్ద మిస్టేక్ అయితే చేశాను. చివరికి పాతది పాడైపోయిందే నాకు దోశలకు పనిచేసింది. ఆ మరుసటి రోజే వెళ్ళి కొత్తది అయితే తీసుకుని వచ్చేసాను. ఈ కొత్త దోశ ప్యాన్ అయితే మరి ఎలా పనిచేస్తుందో చూడాలి. ఈసారి కూడా ఫెయిల్ అయితే మాత్రం ఇంకా మరి పాతదే నాకు దోశలు వేసుకోవడానికి పనిచేస్తుంది అనుకుంటా. ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. ఇలా ఆనియన్లో ఆయిల్ ముంచుకుని కనుక అప్లై చేసుకుంటే చక్కగా కింద అంటుకోకుండా వస్తాయి, అలాగే క్రిస్పీగా కూడా వస్తాయి. మా దోశలు అయితే చాలా బాగా వచ్చాయి. దోశల పైన అయితే సక్సెస్ అయ్యిందనమాట. చాలా చాలా బాగున్నాయి దోశలు అయితే. మేమందరం కూడా బాగా ఎంజాయ్ చేసాము. మొన్న చేసిన దానికైతే చాలా ఫీల్ అయ్యాను నేను. మా వారికి కూడా ఆఫీస్ టైం అయిపోతుందని గబగబా దోశలు వేసి రెండు చట్నీలు అనమాట, కొబ్బరి చట్నీ అలాగే పల్లి చట్నీ కూడా చేసి మా వారికి అయితే ఇచ్చేసాను. మీ అందరికీ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.